నమస్తే బీసీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు మొట్టమొదటిసారి వచ్చాక ప్రకాశం జిల్లాలో మన ప్రకాశం జిల్లాలో చేపడుతున్న అతి పెద్ద తాగునీటి సరఫరా పథకం ఈ రోజు మనం జల జీవన్ మిషన్ ద్వారా చేపడుతుంది పన్నెండు వందల తొంభై కోట్లతోటి ప్రకాశం జిల్లాలో ఏడు నియోజకవర్గాలు ఎరగొండపాలెం గిద్దలూరు మార్కాపురం కనిగిరి కొండేపి కందు కందుకూరు దర్శి అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పద్దెనిమిది మండల ఐదు వందల డెబ్బై ఎనిమిది గ్రామాల్లో ఉన్న దాదాపు పది లక్షల పైజీలకు జనాభాకు వచ్చే ముప్పై సంవత్సరాల పాటు ఈ పథకం ఫస్ట్ ఫేజ్ ద్వారా తాగునీటిని అందించబోతుంది దీనికోసం ఒక వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ పంతొమ్మిది సంపులు ముప్పై ఒక ఓవర్హెడ్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు మూడు వందల ముప్పై నాలుగు ఓవర్ హెడ్ ట్యాంకులు ఐదు వేల కిలోమీటర్ల మేరకు పైప్ లైన్లు వేసి శ్రీ పూల సుబ్బయ్య ప్రాజెక్ట్ నుండి ప్రజలకి మన ప్రకాశం జిల్లా సోద ప్రజానికానికి మీరు అందజేయబోతుంది కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చాలా ప్రణాళికాబద్ధంగా జల్ జీవన్ మిషన్ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్తుంది అందులో భాగంగా నేను ఒకటే చెప్పాను శిలా ఫలకాలు వేస్తారు అందరూ ఎప్పుడు ఫినిష్ చేద్దామంటే అధికార యంత్రాంగం అధికార యంత్రాంగం కానీ కాంట్రాక్టర్స్ అందరూ ఒకటి ఇచ్చారు సకాలంలో కనుక మన నిధులు కనుక వచ్చేస్తే పద్దెనిమిది నెలల నుంచి ఇరవై నెలల్లో ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తాం ఇది నేను ప్రత్యేకించి